హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీకు హైదరాబాద్లో ఉన్న అతి పురాతనమైన hanuman temple చూపిస్తున్నాను. ఇది సరూర్ నగర్లో ఉంది. ఈ దేవాలయం పేరు karmanghat hanuman temple అన్నమాట.
ఏం చేస్తున్నారు?
అప్పుడు ఈ ప్రాంతం అంతా అడివంట. ఇప్పుడు చూసారు కదా ఎలా పెరిగిపోయిందో. పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్, చుట్టూ ఇల్లులు, మామూలుగా లేదు ఇక్కడ. ఇంకా స్థల పురాణంలోకి వెళ్తే ఈ ఆలయము 12వ శతాబ్దంలో కాకతీయ రాజు నిర్మించాడు. రాజుగారు వేట కోసమని చెప్పి అడవికొచ్చారు. అలసిపోయి సేదతీరుతూ ఇక్కడ ఉన్నారంట. ఆయనకి దూరం నుంచి రామ రామ అని ఒక వాయిస్ వినిపించిందంట. రాజుగారు వెతకగా దూరంగా ధ్యానం చేస్తున్న ఆంజనేయ స్వామి విగ్రహం కనిపించింది రాజుగారికి. ఆ తర్వాత రాజుగారు కోటకొచ్చారు. ఆ నైటు రాజుగారు నిద్రలో ఉండగా స్వామివారు కలలో కనిపించి అక్కడ ఒక గుడికి నిర్మించమని చెప్పారు. ఆ తర్వాత రాజు ఆంజనేయ స్వామి ఆలయం నిర్మించారు. హైదరాబాద్ని ఔరంగజేబు ఆక్రమించినప్పుడు అక్కడున్న గుడులన్నీ చాలా వరకు కూల్చివేశారు. లాస్ట్కి ఆంజనేయ స్వామి దేవస్థానం దగ్గరికి తన సైన్యంతో వచ్చాడనమాట. ఆకాశం నుంచి పిడుగులాంటి ఒక శబ్దం వినిపించింది, ఈ గుడిని కూల్చాలంటే నీ గుండెని గట్టిపరుచుకో అని చెప్పి. అప్పుడు ఆ రాజుగారు నీవు నిజమైతే నాకు కనిపించు అన్నారంట. ఆ ప్రాంతమంతా ఎలుగుతో నిండిపోయింది. అది చూసి రాజుగారు తన సైన్యంతో ఎనుదిరిగి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి ఈ ప్రాంతానికి karmanghat hanuman temple అని పేరొచ్చిందనమాట.
ఇప్పుడు మీరు చూస్తుంది ఆంజనేయ స్వామి టెంపుల్. ఇలా స్ట్రైట్గా కొంచెం ముందుకెళ్తే అక్కడ కొబ్బరికాయలు కొడతారండి. అక్కడ ఒక బావి ఉన్నది. ఆ బావిలో ఎక్కువ శాతము చిల్లరేస్తున్నారు. దాని ప్రత్యేకత ఏమిటో నాకైతే తెలియదు, కానీ బావి నిండా డబ్బులతో నిండిపోయి ఉంది. నేను ఈ టెంపుల్కి ఒక 5 సంవత్సరాల క్రితం వెళ్ళానండి. ఈ hanuman దగ్గరికి వెళ్ళి 11 ప్రదక్షిణలు చేసి మనం ఏదన్నా మొక్కు అనుకుంటే అది నెరవేరిద్ది అన్నమాట. మళ్ళీ నేను 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు వెళ్ళాను. ఈ టెంపుల్లో ఒక hanuman టెంపులే కాదు, మనకి శివయ్య, శ్రీకృష్ణుడు, దుర్గామాత, సుబ్రహ్మణ్యం స్వామి, నవగ్రహాలు, అన్ని దేవతా మూర్తుల విగ్రహాలన్నీ ఇక్కడ ఉంటాయండి. ఈ టెంపుల్ చాలా ఫేమస్. ప్రతిరోజు ఇక్కడికి భక్తులు ఒక మంగళవారము లేదంటే శనివారమే కాదు, అన్ని రోజులు ఇక్కడ భక్తులు ఎప్పుడు వస్తూనే ఉంటారు. హైదరాబాద్లో జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి ఎంత ఫేమస్సో అదేవిధంగా karmanghat hanuman temple కూడా అంతే ఫేమస్ అన్నమాట. ఈయన చాలా పవర్ఫుల్ స్వామి. ఇప్పుడు మీరు చూస్తుంది ప్రసాదం కౌంటరు. మన దగ్గర ఒకవేళ క్యాష్ లేకపోయినా ఫోన్పే, గూగుల్ పే కూడా ఇక్కడ పనిచేసిద్ది. ఇక్కడ ప్రసాదం వచ్చి అక్కడ మనకి లిస్ట్ ఉంది కదా, అక్కడ ఉంటుంది అన్నమాట. పులిహోర, లడ్డు, కేసరి, వడ ఇక్కడ దొరికే ప్రసాదాలు. డైలీ ఇక్కడ ఈ ప్రసాదాలు అమ్ముతారు. చాలా సంవత్సరాలు అయితే అని చెప్పి వచ్చాను, అలాగే మీకు కూడా చూపిద్దామని చెప్పి షూట్ చేశాను అన్నమాట. Thank you friends, thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ఒక లైక్, కామెంట్ ఇవ్వండి ఫ్రెండ్స్.